హాయ్ హలో అందరికీ నమస్తే. ఇప్పుడు మనం ఎనిమిది వందల సంవత్సరాలకు పైగా చరిత్ర కలిగిన అతి పురాతనమైన దేవాలయానికి వెళ్తున్నాం. శ్రీ చెన్నకేశవనాథ స్వామి పంచముఖ లింగేశ్వర సూర్యనారాయణ స్వామి దేవాలయం. ఈ పేరులాగే ఈ ఆలయం కూడా చాలా పురాతనమైనది. ఈ ఆలయం రాయికల్ మండల కేంద్రంలోని జగిత్యాల జిల్లాలో ఉంటుంది. ఈ ఆలయం జగిత్యాల జిల్లా కేంద్రం నుండి ఇరవై కిలోమీటర్ల దూరంలో, కరీంనగర్ జిల్లా కేంద్రం నుండి అరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇప్పుడు మనకు కనిపిస్తున్న ఆలయం ముందర భాగం. ఈ ఆలయం ముందర భాగం నుండి మనం లోపలికి వెళ్ళడం జరుగుతుంది. ఈ ఆలయంలో ప్రధాన దైవం పంచముఖ లింగేశ్వర స్వామివారు. ఈ ఆలయాన్ని పదమూడవ శతాబ్దంలో కాకతీయులు నిర్మించినట్లు ఆలయ శాసనాల ద్వారా తెలుస్తుంది. ఈ ఆలయం పంచముఖ లింగేశ్వర స్వామి. వారణాసిలో కూడా పంచముఖ లింగేశ్వర స్వామి మనకు దర్శనమిస్తారు. అలాగే ఇక్కడ కూడా అంతటి పవిత్రమైన శివుని యొక్క పంచముఖాలతో మనకు దర్శనం ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మనకు కనిపిస్తున్న నంది విగ్రహం ఆలయానికి ఎదురుగా ఉంటుంది. ఈ ఆలయ నిర్మాణము, ఆలయంలోని ఉండే శిల్ప సంపద భక్తులకు ఎంతగానో ఆకట్టుకుంటుంది. ఇప్పుడు మనకు కనిపిస్తున్న శిలాఫలకాలను గుడి ముందర భాగంలో రెండు వైపులా ఏర్పాటు చేశారు. ఆలయ నిర్మాణం, ఆలయ యొక్క చరిత్ర తెలిపే విధంగా ఈ శిలాఫలకాలను ఆలయం ముందర భాగంలో ఏర్పాటు చేశారు. ఇప్పుడు మనం ఆలయం లోపలికి వచ్చాం. పురాతనమైన శిల్పకళా సంపద చాలా అద్భుతంగా కనిపిస్తుంది మనకు. ఈ ఆలయంలోని పడమటి గర్భగుడిలో నాలుగు లింగాలు, ఉత్తర గర్భగుడిలో కేశవనాథుడు, తూర్పు గర్భగుడిలో సూర్యనారాయణ స్వామి కొలువై ఉంటారు. ఈ ఆలయంలో దసరా పర్వదినాలలో దుర్గాదేవి నవరాత్రి ఉత్సవాలు, మహాశివరాత్రి పర్వదినాలలో ప్రత్యేక పూజలు నిర్వహించడం జరుగుతుంది. ఇప్పుడు మనకు కనిపిస్తున్న స్వామివారు పంచముఖ లింగేశ్వర స్వామి. ఈ ఆలయానికి మరో చరిత్ర కూడా ఉంది. ఈ ఆలయాన్ని ఒకే రోజు నిర్మించినట్లుగా చెప్తారు. ఈ ఆలయం పక్కనే లక్మాదేవి చెరువు ఉంటుంది. లక్మాదేవి తన ప్రతిష్ట నెరవేర్చిన తర్వాత తాను నిర్మించిన చెరువులోనే దూకి చనిపోయిందని భక్తుల యొక్క నమ్మకం. ఒకే రోజులో లక్మాదేవి నిర్మించడం వలన లక్మాదేవి గుళ్ళు అని కూడా చెప్తారు. ఆలయం చుట్టూ మనకు నడవడానికి వీలుగా ఏర్పాటు చేశారు. ఈ ఆలయంలో ప్రతి సోమవారం శివుడికి అభిషేకాలు, మాస శివరాత్రి రోజు అభిషేకం, మంగళవారం గణపతి అభిషేకం, బుధ గురు శుక్రవారాలలో నిత్యారాధనలు, శనివారం వెంకటేశ్వర స్వామికి అభిషేకం, ఆదివారం సూర్యాభిషేకంతో పాటు పండుగ పర్వదినాలలో ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించడం జరుగుతుంది.
జిల్లా పురావస్తు పరిశోధనాధికారి సర్వే ఆధ్వర్యంలో పంతొమ్మిది వందల డెబ్బై ఒక సంవత్సరంలో ఈ ఆలయ ప్రాంగణంలో పురాతనమైన చాలా శిలా శాసనాలు, విగ్రహాలు బయటపడ్డాయని ఇక్కడ తెలుపబడింది. ఈ ఆలయానికి ఎదురుగా మనకు విఘ్నేశ్వర ఆలయాన్ని నిర్మించారు. ఇది నూతన ఆలయం. ఈ ఆలయంలో మనకు విఘ్నేశ్వర స్వామి దర్శనమిస్తారు. విఘ్నేశ్వర స్వామి ఎదురుగా మనకు ఎలుక నంది విగ్రహం లాగా ప్రతిష్ఠించబడి ఉంటుంది. ఈ ధ్వజస్తంభం పైన కూడా ఎలుకను ప్రతిష్ఠించారు. శ్రీ చెన్నకేశవనాథ స్వామి పంచముఖ లింగేశ్వర సూర్యనారాయణ స్వామి ఆలయం వారణాసి అంత విశిష్టత కలిగి దర్శించుకోవలసిన ప్రముఖ ఆలయంగా కొనసాగుతోంది.